ఒకరోజు సుజిత్ స్నానం చేస్తూ షాంపూను తలతో పాటు భుజాలకు కూడా రాసుకుంటున్నాడు. అది చూసిన అతని భార్య ఇలా అంది. భార్య: ఏమండి, షాంపూను తలకే రాసుకోవాలి, ఒంటికి కాదు. భర్త: ఒసే తింగర్దానా, మీ ఆడవారికి మెదడు మోకాల్లో ఉంటుంది. మీ మట్టి బుర్రలకి ఏదైనా చెప్తే గానీ అర్థం కాదు. ఇది ఏమైనా మామూలు షాంపూ అనుకున్నావా? ఇది హెడ్ అండ్ షోల్డర్స్ అన్నాడు. అక్బర్ బీర్బల్ను మూడు కొత్త రకమైన ప్రశ్నలు అడిగాడు. పాలు ఎందుకు పొంగుతాయి? నీళ్లు ఎందుకు ఓవర్ఫ్లో అవుతాయి? కూరలు ఎందుకు మాడిపోతాయి అని. అక్బర్ వీటన్నింటికీ కలిపి ఒకటే సమాధానం చెప్పాలి అన్నాడు. బీర్బల్ ఎప్పుడైతే ప్లేస్టోర్ నుండి మొబైల్లోకి వాట్సాప్, ఫేస్బుక్ ఇన్స్టాల్ అయ్యిందో అప్పటి నుండి మహారాజా అన్నాడు. పెళ్ళై ఇంటికొచ్చిన కోడలు ఎన్నాళ్ళైనా ఇంటి పనులు చేయకపోవడంతో చిర్రెత్తిన అత్తగారు కొడుక్కి చెప్పింది. నాయనా, నీ భార్య ఇంటి పనులు చేయాలంటే తనకి సిగ్గొచ్చేలా చేయాలి. రేపు ఉదయం నేను చీపురు పట్టుకొని ఇల్లు ఊడుస్తా. నువ్వు నన్ను వారించి నేను ఊడుస్తా అని నా చేతిలో చీపురు లాక్కో. కనీసం సిగ్గుపడైనా తను ముందుకొస్తుంది అన్నది. కొడుకు బుద్ధిగా తలూపాడు. మర్నాడు అత్తగారు చీపురు పట్టుకోవటం, కొడుకు వారించి తాను ఊడుస్తా అని చెప్పడం కోడలు గమనించి ముందుకొచ్చి చెప్పింది. ఈ మాత్రం దానికి గొడవ పడటం దేనికి? ఈరోజు అత్తగారు ఊడిస్తే రేపు మీరు ఊడవండి. రోజు విడిచి రోజు ఇద్దరూ రొటేట్ చేసుకోండి, సింపుల్ అన్నది. ఒక ఆవిడ విచారంగా కూర్చొని బాధపడుతుంది. అటువైపు వచ్చిన ఓ సన్యాసి ఆమె దుఃఖంకి కారణం తెలుసుకోవాలనుకున్నాడు. సన్యాసి, ఓ స్త్రీ, ఏమిటి నీ బాధ అని అడిగాడు. ఆమె, జీవితంలో సంతోషమే లేదు స్వామి. వెంటనే ఆ సన్యాసి తన చూపుడు వేలును అక్కడున్న రాయికేసి చాచాడు. ఆ రాయి బంగారు రాయిగా మారిపోయింది. సన్యాసి, ఇప్పుడు సంతోషమేనా అని అడిగాడు. ఆమె, ఆ అదొక రాయే కదా అన్నది. ఈసారి తన చూపుడు వేలుతో ప్రక్కనే ఉన్న చెట్టును బంగారు చెట్టుగా మార్చేశాడు. సన్యాసి, ఇప్పుడేమంటావు అని అడిగాడు. ఆమె, అదొక చెట్టే కదా అన్నది. మళ్ళీ చూపుడు వేలును ఇంటివైపు చూపించాడు. ఇల్లు బంగారు ఇల్లుగా మారిపోయింది. సన్యాసి, ఇది చాలా అని అడిగాడు. ఆమె, అదొక ఇల్లే కదా అన్నది. సన్యాసి, ఇంత బంగారాన్నిచ్చినా నీకు సంతోషం కలగలేదే, అయితే నీకేం కావాలి అని అడిగాడు. ఆమె, నీ చూపుడు వేలు కావాలి స్వామి అన్నది.